దేవుని ఘనమైన పరిశుద్ధ నామములో నా ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాండి. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. మరొకసారి తండ్రి లైవ్ ద్వారా తండ్రి మేమందరము కలిసి మీ నామాన్ని ఘనపరచడానికి మీరిచ్చిన ఈ మంచి అవకాశాన్ని, సమయాన్ని బట్టి వందనాలు తండ్రి. ఎవరైతే నాయన లైవ్లో ఏకీభవిస్తున్నారో వారి కొరకు నాయన ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నా తండ్రి. దయచేసి నాయన ప్రతి వారి కన్నీరు తుడవండి, వారి హృదయ వేదన దుఃఖము తొలగించమని వేడుకుంటున్నా. ఎవరైతే ఏ సమస్యను కోరి ప్రార్థించమని కోరుకుంటున్నారో ప్రభా, వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం మీ నామములో తండ్రి. వారి జీవితాల్లో శాంతిని దయచేయి, సమాధానము దయచేయి, మీ నెమ్మది కలగచేయి, మీ బలమైన కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. లైవ్ చూస్తుండగానే ప్రతి వారి శరీరంలో ఉన్న వ్యాధి, బాధ, ప్రతి వేదన, ప్రతి కన్నీరు తుడవమని వేడుకుంటున్నాం. మీరు అలా చేస్తున్నందుకు వందనాలు తండ్రి. మీరు తాకుతున్నందుకు వందనాలు. మీ బలమైన హస్తం వారి జీవితంలో బలమైన కార్యాలు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. యేసునామములో మేమందరం కూడా మీ వద్దకు వస్తున్నాం. ఈ డెలివరెన్స్, ఈ హీలింగ్, ఈ మిరకల్ టైంలో ప్రభా, ఈ అద్భుతమైన ప్రవచనాత్మకమైన ఈ సమయములో తండ్రి మమ్మల్ని అందరినీ అభిషేకించండి, మీ ఆత్మతో తాకండి. ప్రతి చీకటి యేసునామములో తొలగిపోనుగాక. మరి వ్యాధులు నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. మీ శాంతితో సమాధానముతో నింపుతున్నందుకు వందనాలు. వీక్షిస్తుండగా, లైవ్లో నాయన ఏకీభవిస్తుండగా తండ్రి వారి హృదయ భారము, వారి హృదయ దుఃఖాన్ని తొలగించి గొప్ప నెమ్మది సమాధానము కలిగచేయండి. అలా చేస్తున్నందుకు thank you నాయన. మీ యొక్క నామములో మీరు జరిగిస్తున్న కార్యాలకై స్తోత్రాలు. ఎక్కడెక్కడ ఏ స్థలములో ఉండి అయ్యా ఏకీభవిస్తున్నా, లైవ్ చూస్తుండగానే అయ్యా వింటుండగానే ప్రభా ప్రవచనాత్మకంగా వారి జీవితాల్లో మీ వాక్కును పంపి వారిని బాగు చేయండి. అవును, తన వాక్కును పంపి వారిని బాగు చేసినని దేవుని యొక్క వాక్యం అంటుంది. మీ మాటలో శక్తి ఉంది, మీ మాటలో జీవముంది. మీ మాట తండ్రి మా జీవితాల్ని ఓదార్చగలదు, మా బాధలలో మాకు నెమ్మదిని కలగ చేయగలదు ప్రభా. ఎవరి బాధ వేదనతో దుఃఖముతో తండ్రి ఈ లైవ్లో తండ్రి కలిసి ఏకీభవిస్తున్నారు, వారందరినీ మీరు తాకుతున్నందుకు స్తోత్రాలు. ఈ నెల మీరు మాట్లాడినట్టుగా నాయన ఒక ప్రత్యేకమైన అభిషేకం, ప్రత్యేకమైన కార్యాలు జరిగిస్తానని ప్రవచనాత్మకంగా మాట్లాడిన మీ మాట ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. క్రీస్తునందు అవును ఆమేనని వాక్యం అంటుందయ్యా. అవును తండ్రి, ఆ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు నాయన. వాక్యము వాగ్దానముతో నా పితరుడైన అబ్రహాముకి ప్రత్యక్షమై వారితో మాట్లాడిన మంచి దేవుడు నాయన. అదే దేవుడు వీరి జీవితంలో వీరు వింటుండగా తండ్రి, ఎవరైతే నాయన వింటూ వీక్షిస్తూ నాయన లైవ్లో తండ్రి ఇప్పుడు నాయన తండ్రి వింటుండగానే వారి జీవితాలున్న కలవరాలు, భయాలు, వారి హృదయ వేదన తొలగించండి. కుటుంబంలో నాయన ఎవరైతే సిక్ అయిపోయారో ప్రభా, ఎవరైతే తండ్రి అనేక వ్యాధులతో సమస్యలతో అయ్యా తడబడుతున్నారు, నెమ్మది లేకుండా ఉంటున్నారు, కలవరము చెందుతున్నారు, దుఃఖపడుతున్నారు, వారి దుఃఖాలన్నీ సమాప్తి అవునుగాక, వారి దుఃఖ దినములన్నీ ముగిసిపోవునుగాక. వారి జీవితాల్లో ఒక బలమైన మీ కార్యములు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. మీరు అలా చేస్తున్నందుకు వందనాలు. మీ అద్భుతమైన సన్నిధిని విడుదల చేస్తున్నానయ్యా. మీ శక్తి యేసు నామములో విడుదలవునుగాక అయ్యా. ఇప్పుడే ఈ క్షణమే వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోవునుగాక. ఆర్థికమైన అప్పులు ప్రభా, కుటుంబ సమస్యలయ్యా, వారు ఎదుర్కొంటున్న ఏ భారము, ఏ వేదన, ఏ దుఃఖముందో అయ్యా, వారు ప్రార్థిస్తున్న దానికి ఎక్కడ వరకునైనా అయ్యా తండ్రి వారు వారి జీవితంలో అయ్యా దేని కొరకైతే విచారపడుతున్నారో, ఏదైతే నైనా వారి ప్రార్థనకు జవాబు రాకుండా ఆటంకంగా ఉందో, ప్రతి ఆటంకం, ప్రతి చైన్ యేసు నామములో బ్రేక్ అవునుగాక. యేసు నామములో ఇప్పుడే తెంచబడునుగాక. అనేక సంవత్సరాలు ఏ దేని కొరకైతే ప్రార్థిస్తున్నారు, దేన్ని అడుగుతున్నారు, దేని కొరకైతే విజ్ఞాపన చేస్తున్నారు, ఈ రాత్రి వారిని విజిట్ చేయండి. ఈ రాత్రి వారిని తాకండి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి వారిని దర్శించండి. మీ దూతలు దర్శించునుగాక. మీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపచేయండి. మీ బ్లడ్ యేసు నామములో విడుదలవునుగాక. అవును తండ్రి, ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయునని దేవుని యొక్క వాక్యం అంటుంది. నిజమే నాయన, మీ రక్తము దగ్గరకు వస్తున్నాం, మీ సింహాసనము దగ్గరకు వస్తున్నాం, మీ కరుణ పీఠము దగ్గరకు వస్తున్నాం, మీ బలిపీఠము దగ్గరకు వస్తున్నాం, సిలువ దగ్గరకు వస్తున్నాం. తండ్రి, ప్రతి వారి వారి బలహీనతలు, వారి పాప బలహీనతలు నజరేయుడగు యేసు క్రీస్తు నామములో విరగ్గొట్టబడునుగాక. శాపగ్రస్తమైంది ఇప్పుడే యేసు నామములో ఇప్పుడే తొలగిపోవునుగాక. చూస్తుండగానే, వీక్షిస్తుండగానే వారి జీవితంలో మంచి కార్యము జరిగించండి. అయ్యా ఒక సహోదరి నాయన, అయ్యా కుటుంబంలో తండ్రి నాయన మరి పాడి పశువులన్నీ కూడా పాడైపోయినాయి అయ్యా, చనిపోయినని ఆర్థిక ఇబ్బందులని ఆ తల్లి ఎంతో వేదన పడుతుందయ్యా. ఆ తల్లి కొరకు ప్రార్థిస్తుందయ్యా. అయ్యా ఎవరైతే తండ్రి కుటుంబంలో తండ్రి అనారోగ్యముతో ఉండి అయ్యా దయచేసి ప్రార్థన చేయమని కోరుకున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నా. ప్రభా దయచేసి మీ నామములో నాయన ఇప్పుడు ఏకీభవిస్తుండగా, ప్రార్థిస్తుండగా, వింటుండగా, వీక్షిస్తుండగా, లైవ్ చూస్తుండగా అయ్యా గొప్ప కార్యములు మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు. నీ గాయపడిన హస్తం వారిని తాకునుగాక, మీ అభిషేకం వారిని ముంచెత్తునుగాక, మీ శక్తి వారి మీదికి దిగివచ్చునుగాక, మీ ప్రసన్నత, మీ బలమైన అగ్ని యేసు నామములో ఇప్పుడే కుమ్మరించబడునుగాక. వారి కట్లన్నీ అయ్యా విడిపించండి, కట్ల నుండి విడిపించండి, విడుదల చేయండి, విడుదల చేయండి. ప్రతి డార్క్నెస్ యేసు నామములో ఫ్లీ అవునుగాక. వ్యాపారంలో తండ్రి, కుటుంబంలో ప్రభా, అయ్యా చదువుకున్న బిడలు నాయన, ఉద్యోగములో ప్రభా, అయ్యా తండ్రి ఎవరెవరైతే తండ్రి ఇంకా ఉద్యోగాలు లేక బాధపడుతున్నారయ్యా, వివాహాలు కాక తండ్రి వేదన పడుతున్నారయ్యా, పిల్లలు లేక ఎవరైతే బాధపడుతున్నారో, అప్పు సమస్యలో ఎవరైతే ఉన్నారో, ఆర్థికమైన ఇబ్బందులు కలిగి ఉన్నారో, సేవలో తండ్రి అయ్యా వారి జీవితంలో అనేక సంవత్సరాలు కష్టపడ్డ ఫలితాన్ని చూడలేకపోతున్నారో వారి జీవితంలో మంచి కార్యములు మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు. ప్రతి సేవ బ్లెస్ అవును గాక. మినిస్ట్రీ యేసు నామములో అయ్యా బ్లెస్ అవును గాక. అయ్యా ల్యాండ్స్ ఇవ్వండి ప్రభా, చర్చెస్ ఇవ్వండి నాయన, ప్రజలతో అయ్యా సంఘాలను మీరు నింపమని వేడుకుంటున్నా. వారి ఫ్యామిలీస్లో ఈ ప్రొటెక్షన్ దయచేయండి. మా దేశానికి నెమ్మది ఇవ్వండి, మా దేశానికి శాంతినివ్వండి ప్రభా. సువార్త అందించబడుతుండగా ప్రతి ఒక్కరూ సువార్తను అంగీకరించి ఆ రక్షణ సువార్తలోకి నాయన రక్షణలోకి వచ్చినట్లుగా, క్రీస్తు నిజమైన దేవుడని అంగీకరించినట్లుగా సహాయం చేయమని, అలా చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్ అండ్ ఆమేన్. Thank you అండి. నేను నమ్ముతున్నా ఈ లైవ్ ద్వారా మీ జీవితాల్లో బలమైన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సమస్యను కామెంట్ రూపంలో తెలియచేయచ్చు.
మీ కష్టాన్ని తెలియచేయచ్చు. వింటుండగా, వీక్షిస్తుండగా మీ జీవితంలో బలమైన కార్యాలు జరగటం నిశ్చయంగా చూస్తారు. నేను మరలా అంటున్నా, మీ ఫ్యామిలీస్ కొరకు ప్రార్థిస్తున్నా, మీ రెస్టరేషన్ కొరకు, మీ బ్రేక్ త్రూ కొరకు, మీ జీవితంలో దేని కొరకైతే మీరు అడుగుతున్నారో యేసు నామములో ఆ కార్యం జరుగునుగాక. It is done in the name of Jesus. Me spiritual లైఫ్లో బ్రేక్ త్రూ చూడబోతున్నారు, రెస్టరేషన్. అవును, తిరిగి మీరు దేన్నైతే కోల్పోయినారో దేవుడు దాన్ని తిరిగి మీ జీవితంలో ఇచ్చునుగాక. మీ ఫ్యామిలీని బ్లెస్ చేయనుగాక, సమాధానంతో నింపునుగాక. మీ పిల్లలందరికీ కూడా మంచి ఆరోగ్యాలు ఉండునుగాక. వారికి మంచి భవిష్యత్తు యేసు క్రీస్తు నామములో కలుగునుగాక. రిసీవ్ చేసుకో ప్రవచనాన్ని. దైవజనుడు చెప్పే మాటను ఎప్పుడైనా మాట్లాడుతున్నప్పుడు దాన్ని రిసీవ్ చేసుకుంటే, నమ్మితే, విశ్వసిస్తే దీవించబడతాం. ఎందుకంటే బైబిల్ అంటుంది, ప్రవక్తలను నమ్ముకోనండి, అవును కృతజ్ఞార్థులు అవుతారంట. నిజమే, దేవుని నమ్ముకోవాలా, ప్రవక్తలు నమ్ముకోవాలా? దైవజనులు నమ్ముకున్నప్పుడు వారు ప్రవచించిన ప్రతి మంచి మాట మీ జీవితంలో నిశ్చయంగా నెరవేర్పుగా మీరు చూస్తారు. ఇన్ని దినాలు ఏవైతే మీ ప్రార్థనకి జవాబు రాకుండా వేదన చెందుతున్నారు, వేటికైతే కనిపెడుతున్నారు, దేనికొరకైతే మొరపెడుతున్నారు, మరి దేన్నైతే ఎదురు చూస్తున్నారో ఆ కార్యం మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ ఇంటిలో యేసు క్రీస్తు నామములో జరుగునుగాక. మంచిదండి. మరి అనేక సార్లు పాటలు పాడుతున్నాము, కొత్త కొత్త పాటలు మరి మీరు వింటున్నారు. ప్రతిరోజు వచ్చి లైవ్లో మీరు ఏకీభవిస్తున్నారు. అందరిని బట్టి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒకవేళ హైదరాబాద్ ప్రాంతానికి కనుక చెందిన వారైతే మరి ప్రతి ఆదివారం 9 o'clock to 11 o'clock వరకు మరి బెత్లహేమ్ స్కూల్లో మరి ప్రార్థనలు జరుగుతున్నాయి. మరి 9 to 11 Malkajgiri Mallikarjuna Nagar దగ్గర బెత్లహేమ్ స్కూల్లో ప్రతి ఆదివారం జరిగే ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్న చక్కటి ఆరాధన, ప్రవచనాత్మకమైన సందేశాలు, మరి హీలింగ్స్ అండ్ డెలివరెన్స్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవుడు జరిగిస్తున్నాడు, దేవుడు విడుదల పరుస్తున్నాడు, దేవుడు తాకుతున్నాడు. ప్రజల్ని ముట్టటం, ప్రజలు చక్కటి కార్యాలు పొంది చక్కని సాక్ష్యాలు ఇవ్వటం చూస్తున్నాను. మీ జీవితంలో కూడా అదే జరగబోతుంది. ఈ లైవ్ ద్వారా కూడా అదే జరగబోతుంది. అటువంటి కార్యం మీ జీవితంలో జరుగునుగాక. అన్న వాక్య సందేశంలోకి నేను వెళ్తున్నానండి. అభిషేకం నీ ప్రతి కాడిని విరగ్గొట్టును. నిజమే, దేవుని మరి ఆత్మ ద్వారా చెబుతున్న చక్కటి మాటను వినడానికి ప్రయత్నించాల. అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం లేదా దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ నీ ప్రతి కాడిని నీ బరువైన ప్రతి కాడిని, మోయలేని ప్రతి కాడిని, నీ జీవితంలో ఏ కాడి అయితే ఉన్నదో ఆ కాడి యేసు క్రీస్తు నామములో విరగ్గొట్టబడునుగాక. మరి అనేక దినాల నుంచి అనేక అనేక సమస్యలు ఒక కాడి వలె నీ మీద మోపబడి ఉన్నాయేమో. మరి పాపం కావచ్చు, బలహీనత కావచ్చు, శాపము కావచ్చు, అప్పు సమస్య కావచ్చు, వ్యాధి కావచ్చు. ఒక సహోదరు అంటుంది, బ్రదర్ గారండి, కొన్ని నెలల నుంచి నేను మరి జ్వరము చేత మరి బాధపడుతున్నాను. అలాగే నా తల్లి గారికి సమస్య, నా బ్రదర్కి సమస్య, నా ఇంట్లో అందరూ అనారోగ్య సమస్యలే, అన్ని ఇవే సమస్యలయ్యా. అనేక అనేక దినాల నుంచి ప్రార్థిస్తున్నాం కానీ విడుదల పొందలేకపోతున్నాం. నిజమే, ఇటువంటి వాటిని దేవుని అభిషేకం మాత్రమే కార్యము చేయగలదు. దేవునికి అభిషేకం ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. మరి మరలా అంటున్నా, అభిషేకం ఏం చేస్తుందంటే నీ మీదకి వచ్చినప్పుడు, నీ పరిస్థితుల మీదకి వచ్చినప్పుడు, నీ వ్యాధి మీదకి, నీ జీవితంలోకి దేవుని ఆత్మ ఎప్పుడైతే దిగి వచ్చినో ప్రతి కాడి, ప్రతి బరువైన కాడి తేలికైపోతుంది, విరగ్గొట్టబడుతుంది. ఈరోజు యేసు నామములో ఏది విరగ్గొట్టబడకుండా ఇంకా నీ జీవితంలో ఉందో ఈ రాత్రి యేసు నామములో విరగ్గొట్టబడునుగాక. ప్రవచిస్తున్నా, మరలా అంటున్నా, నజరేయుడగు యేసు క్రీస్తు నామములో నీ ప్రతి సమస్య విరగ్గొట్టబడునుగాక. నీ వ్యాధి, నీ భయం, నీ బలహీనత, ఇంకా ఏదైనా కానీ నువ్వు ఇంకా ఏది దేంట్లోంచి బయటపడలేకపోతున్నావో, అది మనసులో, స్పిరిట్లో, బాడీలో, నీ కుటుంబంలో, ఫైనాన్షియల్గా, ఈ విధంగా నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, ప్రతి కాడి ఏమైపోతుందంటే విరగ్గొట్టబడుతుంది. అప్పుడప్పుడు చూడండి, కొన్ని కొన్ని ఆవులకు కానీ గేదెలకు కానీ మనం ఏం చేస్తారంటే ఒక కాడి పెడతారు, అంటే బరువైన కాడి పెడతారు, అది అటు ఇటు పరిగెత్తకుండా, ఎటు వెళ్ళకుండా. అలాగే అపవాది ఏం చేస్తుందంటే అనేక సార్లు మరి ప్రజల మీద, దేవుని యొక్క బిడ్డల మీద సైతం కూడా కాడిని వాడు మోపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు ప్రతి yoke shall be destroyed because of the anointing. ఎక్కడైతే దేవుని ఆత్మ ప్రసరిస్తుందో, దేవుని ఆత్మ అభిషేకం దిగి వస్తుందో, అక్కడ బరువైనది విడిపోతుంది, బరువైనది తొలగిపోతుంది. నీ ప్రతి బరువు తేలికగా మారబోతుంది. నీ బరువైన కాడి, ఒకవేళ అప్పులతో ఉన్నావా, అనారోగ్య సమస్యల, బైబిల్లో గనక చూసినట్లయితే చాలా విషయాలు ఉన్నాయి ప్రియులారా. దేవుని యొక్క వాక్యంలో గనక మనం చూస్తే మనకు అర్థమవుతుంది. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది. మరి చూడండి, యెషయా గ్రంథం, దేవుని యొక్క వాక్యములో యెషయా గ్రంథము యెషయా గ్రంథం 10వ అధ్యాయాన్ని నేను చదువుతున్నాను. 10వ అధ్యాయం 27 వచనం. ఆ దినమున నీ భుజం మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును, నువ్వు బలిసినందున ఆ కాడి విరగ్గొట్టబడును. ఇంగ్లీష్లో the yoke shall be destroyed because of the anointing. ఇక్కడ చాలా చక్కగా ఇంగ్లీష్లో ఒక తీరుగుంది, తెలుగులో ఒక తీరుగుంది. ఆ దినమున నీ భుజం మీద నుండి, నీ మెడ మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును. ఏ కాడి, ఏ బరువు, ఏ బాధ నేను డిప్రెషన్ చేస్తుందో, నేను అప్రెస్ చేస్తుందో, నేను బలహీనపరుస్తుందో, దాన్ని దేవుని యొక్క ఆత్మ మాత్రమే విర్రగొట్టగలదు. ఈరోజు ప్రతి కాడి యేసునామములో మీరు వింటుండగానే వీడిపోతుంది మీ జీవితం నుంచి. ఆర్థికంగా ఒక తల్లిగారు ఇందాకనే ఫోన్ చేసి అంటుంది, అయ్యగారండి అన్ని సమస్యలే, మేము ఒక ఇంట్లో ఉంటున్నాం, ఆ ఇంట్లోనో మరి ఏంటో తెలియదు కానీ మరి అక్కడున్న దినాల నుంచి అన్ని సమస్యలే, అన్ని కష్టాలే, మరి అన్ని ఫెయిల్యూర్సే చూస్తున్నాం. ఫైనాన్షియల్ సమస్యలు, కుటుంబ సమస్యలు, మాకేంటో మాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ ప్రే ఫర్ మీ, మా కొరకు ప్రార్థించి దేవుడు ఏం చెప్తాడో దాన్ని చెప్పమని అంటుంది ఆ తల్లిగారు. నేను వెయిట్ వెయిట్, మీరు ప్రార్థన చేస్తూ ఉండండి, నేను కూడా ప్రార్థన చేస్తా, ప్రభు చిత్తమైతే నేను తప్పగా రేపటి దినాన నీకు తెలియచేస్తా అని చెప్పాను. మరలా అంటున్నాం, అవును సమూయేలు అలాగా తెలియచేసినట్లుగా బైబిల్లో చేస్తున్నాం. ఎలీషా అనే భక్తుడు అలాగున్నట్టుగా వాక్యములో రాయబడింది. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో నీ ప్రతి భుజం మీద నుండి బరువైనది ఏదైతుందో, అపవాది, పాపం, బలహీనత, ఒకవేళ చెడు వ్యసనం కావచ్చు, లేకపోతే అప్పు సమస్య కావచ్చు, వ్యాధి, శాపగ్రస్తమైనది, ఎటువంటిదైనా నీ ప్రతి కాడి, బరువైన కాడి నీ భుజం మీద నుండి తీసివేసే శక్తి దేవుని ఆత్మకుంది. మరలా అంటున్నా, ఇలా మాట్లాడుతుండగానే ప్రభు ఆత్మ నిన్ను దర్శించునుగాక, దేవుని ఆత్మ నీ పైకి వచ్చునుగాక. నిజమే, మరి ప్రభు భూమి మీద వచ్చి మరి ఏం చేస్తాడంటే అదే కార్యము చేశాడు. మరి నీ కాడిని విరగ్గొట్టుటకే, నీ కాడిని తీసివేయటకే, నీ బరువైన కాడిని తేలిక చేయటకే. అందుకే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తా. నా బరువు, నా కాడి తేలికైందని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవును, ఆయన మన మెడల మీద ఉన్న, మన భుజముల మీద ఉన్న, మన జీవితాల మీద ఉన్న, మన స్పిరిచువల్ లైఫ్ అనగా మన ఆత్మీయ జీవితంలో, మన జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి యోక్ ఏదైతే ఇంకా విరగ్గొట్టబడలేకపోతుందో, నీది విరగ్గొట్టుకోవటమే కాదు, నువ్వు అనేకులది విరగ్గొట్టబోతున్నావు. మరలా అంటున్నా, ఒకవేళ నువ్వు అప్పు ఉంటే అప్పులో నుంచి, భయం ఉంటే భయములోంచి, బాధ ఉంటే బాధలోంచి, వ్యాధి ఉంటే వ్యాధిలోంచి, సమస్య ఉంటే సమస్యలోంచి. అంటే దేవుని ఆత్మ ఎప్పుడైతే తాకుతుందో, దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే దిగి వస్తుందో అక్కడ కట్లు కాడి తెగిపోతాయండి. అందుకే సంసోనుపై దేవుని ఆత్మ బలముగా దిగిరాగా, గిద్యోనిపై, యెఫ్తాపై, సంసోనుపై, సంసోని తాళ్ళతో కడుతుండగా దేవుని ఆత్మ రాగా కట్లన్నీ వీడిపోతున్నాయి, తెగిపోతున్నట్లుగా చూస్తున్నాం. అంటే దేవుని యొక్క ఆత్మ రాగానే ప్రతి కాడి విరగ్గొట్టబడుతుంది. ఈరోజు అటువంటి ఆత్మశక్తి నీ పైకి రాబోతుంది. దేవుడు నిన్ను తాకబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య, ప్రతి భారం నుంచి నీకు విడుదల కలగ చేయబోతున్నాడు. అవును, దేవుడు ఏదైతే నీ జీవితంలో ఉందో, దేన్నైతే నువ్వు చూస్తూ బాధ నొందుతున్నావో, ఏది నిన్ను ఇబ్బంది పెట్టి వేదన కలగ చేస్తుందో, అది రాత్రి యేసు క్రీస్తు నామములో విరగ్గొట్టబడునుగాక. యేసు క్రీస్తు నామములో విరగ్గొట్టబడునుగాక. మరలా అంటున్నా, నీపై ఉన్న ప్రతి కాడి నజరేయుడగు యేసు నామములో విరగ్గొట్టబడునుగాక. నిజమే, బైబిల్లో వ్రాయబడ్డట్టుగా ఈరోజు అటువంటి కార్యాన్ని నీవు నేను చూడబోతున్నాం. అవును, దేవునికి వాక్యం యెషయా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నువ్వు విరిచి ఉన్నావు, వాని మెడకట్లను కర్రను వాని తోలుకొని కొరడాలను విరిచున్నావు. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం, మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడి నువ్వు విరిచి ఉన్నావంట. దేవుని ఆత్మ మనకు విశ్రాంతిని ఇస్తుంది. దేవుని యొక్క ఆత్మ మనకు నెమ్మది కలగ చేస్తుంది. దురాత్మలు ఏం చేస్తాయి అంటే మరి బరువైన కాడిని మోపినట్టుగా ఆర్థిక సమస్యలు, భయాలు, బలహీనతలు, వ్యాధులు, అనేక సమస్యలు కలగ చేస్తుంటాయి. ఈ లైవ్ ద్వారా యేసు నామములో మరొకసారి మీ జీవితంలోకి ప్రవచిస్తున్నాం, ప్రతిదీ విరగ్గొట్టబడుతుంది. బరువైన కాడి, బరువైన కాడంట. దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే, ఒక దినాన సమాజ మందిరములో ఒక స్త్రీ మరి 18 ఏండ్ల నుంచి అంట మరి వంగిపోయి ఉందంట. అపవిత్రాత్మ లేకపోతే బలహీన పరుచు ఆత్మ అని దేవునికి వాక్యములు రాయబడింది. ఆ స్త్రీ యొక్క వేదన ఎటువంటిదంటే, ఒక బరువైన కాడి, ఎన్ని దినాలు ఎన్ని సంవత్సరాలు అంటే 18 years, 18 ఏండ్లు వంగిపోయిందంట, సరిగా నడవలేకపోతుందంట. ఒక దినాన సమాజ మందిరంలో యేసు ప్రభు వెళ్ళి ఆమెను చూసినప్పుడు, అబ్రహాము కుమార్తె, కానీ 18 ఏండ్ల నుంచి నిటారుగా నిలవలేకపోతుంది, సరిగ్గా నడవలేకపోతుంది. అప్పుడప్పుడు అలాగే నిటారుగా నిలవకుండా, సరిగా ఉండకుండా, ఆత్మీయకంగా, ఆర్థికంగా, కుటుంబ జీవితంలో ఈ విధంగా ఆ స్త్రీ ఏమాత్రం కూడా నిలవలేకపోతుందంట. ప్రభు ఆ విషయాన్ని చూశాడు. పిలిచామని పిలిచి, అమ్మాని దగ్గరికి పిలిచి ఆమె మీద చేతులుంచి, అవును నీవు విడుదల పొందుదువుగాక. వెంటనే ఆమె యొక్క బరువైన కాడి ఏదైతే అపవిత్రాత్మ ద్వారా, ఏదైతే దెయ్యము ద్వారా, ఏదైతే బాధించే ఆత్మ ఏదైతుందో వెంటనే ఆమె నుంచి వీడిపోయిందంట. ఆమె తేలికైపోయింది. వంగిపోయిన ఆమె ఆ నడుము వంగిపోయి 18 ఏళ్ళంట, 18 years అంట. 18 yearsతో ఉన్న ఆమె చక్కగా నిటారుగా నిలబడ్డదండి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే నీ జీవితంలో కొన్ని ఏండ్లు అవుతూ ఉండవచ్చు, కొన్ని సంవత్సరాలు అవుతూ ఉండవచ్చు. ఇక్కడ మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నువ్వు విరిచున్నావు, వాని మెడను కట్లు కర్రను వాని తోలుకొని కొరడాలను విరిచున్నావు. ఈరోజు నీ మీద ఏమైతే మోపబడిందో, ఏదైతే మోసుకుంటూ వెళ్తున్నావో, ఏదైతే నిన్ను బాధిస్తుందో, ఏది వేధిస్తుందో, ఏది అనేక సంవత్సరాల నుంచి నీపై ఉన్నదో అది ఈ రోజుతో ముగిసిపోతుంది, విరగ్గొట్టబడుతుంది. ఒక క్యాన్సరా, ఆ కాడి విరగ్గొట్టబడుతుంది. ఇంకోటి ఎయిడ్సా, అది విరగ్గొట్టబడుతుంది. మరలా అంటున్నా, ఇంకొక లేకపోతే శాపగ్రస్తమైంది ఉందా, అప్పు సమస్యనా, అది విరగ్గొట్టబడుతుంది. ఏది విరగ్గొట్టుకోలేకపోతున్నావో నీ జీవితంలో విరగ్గొట్టబడటమే కాదు, నీవు అనేకుల్ని విరగ్గొట్టే వ్యక్తిగా, అనగా that meaning ఏంటంటే అనేకుల కాడిని విరగ్గొట్టే వ్యక్తిగా నువ్వు మారిపోతున్నావు. ఈరోజు యేసునామములో ప్రవచిస్తున్నాం, దేవుని ఆత్మకు సాధ్యం. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. పరిశుద్ధాత్మ ఎక్కడ దిగి వస్తుందో, దేవుని ఆత్మ ఎక్కడ ప్రవహిస్తుందో, దేవుని శక్తి ఎక్కడ మరి దిగి వస్తుందో అక్కడ దేవుని కార్యాలు, సూర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరుగుతాయండి. ఈరోజు వింటుండగానే, ఇది చూస్తుండగానే, లైవ్ చూస్తుండగానే ప్రభువు నీ జీవితంలో అటువంటి కార్యాన్ని జరిగించునుగాక. బైబిల్లో గనక చూసినట్లయితే లేవి కాండం మరి 26వ అధ్యాయాన్ని చూద్దామండి. 26వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుతున్నా. 26:13, మీరు ఐగుప్తులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి మిమ్మును రప్పించితిని. నేను మీ దేవుడిని యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువుగా నడవజేస్తుని. మనందరికి తెలుసు ఇశ్రాయేలు ప్రజల బాధ. 430 ఏండ్లు, 450 ఏండ్లు ఎంతగానో బాధించబడ్డారు. మరి ఫరో చేతిలో నలిగిపోయారు. మరి వెట్టి చాకిరి చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. మోషే ద్వారా వారందరూ విడుదల పొందారు. మరి దేవుని యొక్క వాక్యంలో చూస్తే పొదలో మోషేతో దేవుడు మాట్లాడాడు, వారి మధ్యలోకి పంపించాడు. పంపించి ప్రవక్తను పంపించి వారితో మాట్లాడి అద్భుతాలతో, సూచక్రియలతో, మహత్కార్యాలతో, అంటే ఫరో వారి మీద ఏమైతే మోపి బరువైన కాడి పెట్టాడో ఆ దాసత్యము నుంచి, ఆ దాసత్యం అనే కాడి నుంచి, ఆ బంధకాల నుంచి, ఆ ఇనుప కట్ల నుంచి దేవుడు వారిని బయటికి రప్పిస్తున్నట్టుగా చూస్తున్నాం. మీరు ఐగుప్తులకు దాసులు కాకుండా మరి దేశంలో ఉండి మిమ్మును రప్పించుతుని. ఈరోజు నీ జీవితంలో అవును పాపానికి, లోకానికి, మరి లోక విషయాలు ఏదైతే మీ జీవితంలో మరి బరువైన కాడితో మీరున్నారో, అవును ఇక్కడ ఐగుప్తులు ఆ దేశంలో ఉండి ఏం చేస్తారంటే, ఐగుప్తులో ఉన్న ఆ ప్రజలను ఏం చేస్తారంటే వారు దాసులు కాకుండా స్వతంత్రులుగా చేస్తాడంట, నెమ్మది ఇచ్చాడంట. అంటే వారి యొక్క కాడిని విడిపించాడంట. నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువుగా నడవ చేస్తుని. అంటే వారు బయటకు వచ్చిన తర్వాత ప్రభు మాట్లాడుతున్నాడు ప్రవక్తల ద్వారా, మళ్ళా తిరిగి తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, మీరు ఏ స్థితిలో ఉండగా, ఏ స్థితి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, దేని నుంచి వచ్చారో తెలియజేస్తున్నాడు. మీరు ఐగుప్తులకు దాసులు కాకుండా మరి పితరులను బట్టి, వారి యొక్క విశ్వాసాన్ని బట్టి మిమ్మల్ని ఏం చేస్తానంటే విడిపించాను, ఆక విరగ్గొట్టాను. నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మను నిలువుగా నడవ చేస్తుని. ఈ రాత్రి కాల సమయంలో మరలా అంటున్నా, ప్రవచిస్తున్నా, మీ జీవితాలు నిఠారుగా నిలవబోతున్నాయి. మీ ఫైనాన్షియల్గా బ్లెస్ కాబోతున్నారు, మీ చిల్డ్రన్స్ బ్లెస్ అవబోతున్నారు. మీపై, మీ ఇంటి వారిపై దేవుని దయా కనికరం ఉండబోతుంది. ఆ రోజు ఐగుప్తుల దగ్గర ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించిన దేవుడు ఈరోజు క్రీస్తు యేసు ద్వారా, శిలువ ద్వారా, ఆయన రక్తము ద్వారా, ఆయన అభిషేకము ద్వారా అవును నీవు కూడా విడుదల పొందబోతున్నావు. విరగ్గొట్టబడబోతుంది ప్రతి కాడి. ఇక్కడ అంటున్నాడు, నేను మీ కాడి పలుపులను తెంపి. ఈరోజు ఏవేవి ఇంకా తెక్కుండా చైన్స్ ఏమైతున్నాయో అవన్నీ బ్రేక్ అవునుగాక. నిజంగానే పౌలు శీలలు పాడుతుండగా, నేను మీ కాడి పలుపులను తెంపి, మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువుగా, దేవుని యొక్క వాక్యం అంటే నిలువుగా నడవ చేస్తేనే. అంటే వారు బరువైన కాడి చేత వారు వంగిపోయి బరువుతో బాధపడుతున్నట్టుగా చూస్తున్నాం ఈరోజు. అవును, మీ కాడి పలుపులు తెంపి మిమ్మును కూడా నిలువుగా చేస్తాడంట, నిలువుగా నడవ చేస్తాడంట. ఒకవేళ ఇందాక చెప్పాను, ఒక స్త్రీ నడవలేకపోయింది, వంగిపోయిందమ్మా 18 years. ఒకవేళ అప్పులు నిన్ను వంచేస్తున్నాయా, దురాత్మలు నిన్ను బాధిస్తున్నాయా, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాధి, భయం, బలహీనత, ఏది ఏది పలుపులున్నాయో అవి తెంపబడునుగాక. మరలా అంటున్నా, ప్రతి పలుపు, ప్రతి కాడి నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తెంపబడునుగాక. మరలా అంటున్నా, I prophesy in the name of Jesus. యేసు నామములో మీ ప్రతి బరువైన కాడి తెంపబడునుగాక. అవును, తెగిపోతున్న మిమ్మును నిలువుగా నడవ చేస్తుని. నిలువుగా నడవ చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు రెడీగా ఉన్నావా ప్రభు ఆత్మతో నింపబడ్డానికి? ప్రభును కోరుతావా? ప్రభువును అడుగుతావా? ప్రభా, మీ ఆత్మ ద్వారా మాత్రమే సాధ్యం. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారే. ఎస్, ఈరోజు జెకర్యా గ్రంథంలో ఆ మాట, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే. ప్రభు ఆత్మ ఎక్కడుంటే అక్కడ స్వాతంత్రం. అందుకే గుడ్డివాణ్ణి, కుంటివాణ్ణి, మూగవారి, చెవిటి వారి చెవులు తెరిసాడేసయ్య. మూగవారికి నోరిచ్చినట్టుగా చూస్తున్నాం, గుడ్డివారు చూచేలాగా చేశాడు. వారి వారి పలుపులు తెంపేశాడు, వారి కట్లు తెంపాడు, వారి బలహీనతలు, వారి వ్యాధులు, వారు ఏవైతే మరి అపవాది చేత మరణ భయం, వ్యాధి, ఎక్కడెక్కడ ఏ ఏ బలాలు బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనమైన వాటిని తెంచి ప్రజలకు విడుదల చేసినట్లుగా చూస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మీ జీవితంలో కూడా అదే కార్యము జరగబోతుంది. మిమ్మల్ని విడిపించటమే కాదు, మీరు విడుదల పొందటమే కాదు, మీరు అనేకుల్ని విడిపించే వారిగా మారబోతున్నారు. మరలా అంటున్నా, మీరు విడుదల పొందటమే కాకుండా మిమ్మల్ని విడిపించి మీ ద్వారా అనేకుల్ని విడిపించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ రాత్రి అటువంటి కార్యం యేసునామములో జరుగునుగాక.